ఒక నదిలో ఒక తాబేలు ఉంది. అది చాలా ప్రశాంతంగా ఆ నదిలోనే ఈత కొడుతూ చాలా సరదాగా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉండేది. అలాగా ఒకరోజు ఒడ్డుకొచ్చి, అంటే నీళ్ళపైకి వచ్చి సరదాగా ఈత కొడుతూ ఉంది. ఈత కొడుతూ అబ్బా ప్రశాంతమైన జీవితం, ఆకలేసినప్పుడు తింటాం, ఆడుకుంటాం అని అనుకుంటూ తాబేలు సరదా పడిపోతూ ఉంది. అలా నీళ్ళపైకి వచ్చి అటు ఇటు చూస్తుంటే అప్పుడే ఒక నక్క వచ్చింది. నక్క వచ్చి డ్యాన్సులు వేస్తూ ఉంది, మంచి ఆహారం దొరికిందే అన్నట్టుగా. ఏమిటి నన్ను చూస్తున్నావు అని అంది తాబేలు. దానికి నక్క అంది, ఏం లేదు, నువ్వు చాలా రుచిగా ఉంటావు వంటగా తినటానికి అని అంది నక్క. అవును, నేను చాలా రుచిగా ఉంటాను అని అంది. ఒకసారి తినటానికి రావచ్చా అని నక్క అడిగింది. దానికి తాబేలు, దానికే ఏం చక్కగా రావచ్చు అని అంది. ఏయ్, నువ్వు నిజంగా నిజం చెబుతున్నావా? నేను తినటానికి వస్తానంది అని చెప్పేసరికి, నేను అదే అంటున్నాను, నేను నీళ్ళల్లో ఉంటాను కదా, ఎప్పుడు చాలా మెత్త మెత్తగా ఉంటాను, రా వచ్చి తిందు అని చెప్పేసి నక్కకు చెప్తే నక్కేమో సంతోషం ఆపబట్టలేక పళ్ళికిలించింది. ఇక నక్క, నువ్వు నిజంగానే నిజం చెబుతున్నావా? నేను నిన్ను ఆహారం చేసుకోవడానికి వస్తానంది, నీతో స్నేహం చేయటానికి కాదు అని అంటే నక్క తాబేలంది, నేను కూడా ఆహారం కోసమే కదా రమ్మంది, రమ్మనే కదా చెబుతున్నాను అని అంది తాబేలు. సరే అయితే వస్తున్నాను ఉండు అంటూ నక్క చిన్నగా బయలుదేరింది. నక్క వస్తుండే కొద్దీ తాబేలు ఫాస్ట్ ఫాస్ట్గా ముందుకు వెళ్ళిపోయింది. నక్కకి ఈత రాదు, ఇక కొంచెం లోతులోనే ఆగిపోయింది. నువ్వు ఎంత మోసం చేసావు నన్ను, వస్తున్నాను ఉండంటే వెళ్ళిపోయావు అనంది. అప్పుడు తాబేలు చాలా దూరం వెళ్ళిపోయింది. నది మధ్యలో లోతు బాగా ఉన్న చోట ఉంది తాబేలు. పాపం నక్కేమో ఇది ఆహారంగా అయిద్దిలే అనుకొని అనవసరంగా నీళ్ళలోకి దిగాం, నా ఒళ్ళంతా నానిపోయింది అని అనుకొని బాధపడిపోయింది. చివరికి నక్క మోసపోయింది. తెలివితేటలతో తాబేలు తప్పించుకుంది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా పిల్లలు. Thank you so much. ఇలా నక్కలాగా అతి తెలివిలు ఎవరు ఆలోచించకండి, ఓకేనా? తాబేలులాగా ఎట్లాంటి ఉన్నా కానీ తప్పించుకొని వెళ్ళి.